Welcome to our channel. ఈ యొక్క దసరా ద్వాదశ రాశుల వారిపై ప్రభావాన్ని చూపబోతూ ఉంది. ద్వాదశ రాశుల వారిలో మొట్టమొదటి రాశి అయిన మేషరాశి వారికి ఈ యొక్క విజయదశమి నుంచి కూడా ఎలాంటి యోగాలు రాబోతున్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి రాశ్యాధిపతి కుజునితో సహా నాలుగు గ్రహాలు రాశులు మారుతూ ఉన్నందువలన అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి విశేష శుభ ఫలితాలు అనుభవానికి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఈ యొక్క విజయదశమి నుంచి కూడా ఈ రాశి వారు ఎన్నో విజయాలు చూస్తారు. ఇందులో బుధ శుక్ర గ్రహాల అనుకూలతల పెరుగుతూ ఉన్నటువంటి కారణం చేత విదేశీయానం యోగం పట్టే అవకాశం కూడా ఉంది. పెళ్లి సంబంధాల యొక్క విషయంలో కూడా విదేశాల నుంచి ఎన్నో శుభవార్తలు కూడా వినడం జరుగుతుంది. ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు కూడా అందుతాయి. కొన్ని ముఖ్యమైనటువంటి శుభపరిణామాలు ఎన్నో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇంటా బయట ఎన్నో అనుకూలతలే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా సంతృప్తికరంగా పూర్తవుతాయి. ఆదాయం బాగుంటుంది. ఆరోగ్యం శ్రవ్యంగా సాగిపోతుంది. ఆస్తి వ్యవహారాలన్నీ కూడా మీకు సానుకూల పడతాయి. ఉద్యోగంలో కూడా అనుకూల ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు కూడా తక్కువ శ్రమతో ఎక్కువ లాభాలను పొందే అవకాశం ఉంది. వృత్తి జీవితంలో మీకు డిమాండ్ అనేది పెరుగుతుంది. నిరుద్యోగులకు కూడా ఆశించినటువంటి ఎన్నో ఆఫర్లు రాబోతూ ఉన్నాయి. విద్యార్థులు సమయం అనుకూలంగా ఉన్న ఉండబోతోంది. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా సాఫీగా సాగిపోతాయి. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారికి ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఆ దుర్గామాత యొక్క అనుగ్రహం మీపై తప్పకుండా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.